హలో గాయ్స్, మీరు ఎప్పుడైనా చెట్టు నుండి తీసిన తేనెను చూసారా? అయితే video చూసేయండి.
చూస్తున్నారు కదా, మా పొలంలో ఒక చెట్టుకి తేనె పట్టు పట్టిందండి. అది మేము ఎప్పటి నుంచో తీద్దాం అనుకుంటున్నాము, బట్ ఇప్పుడు అయ్యింది. ఇలా తీశారు, కాల్చి ఆ తేనె పట్టుని కాల్చి ఇలా తీశారనమాట. దీనిని మైనం అంటారు. దీని నుంచి తేనె అనేది వస్తుంది. ఇప్పుడు ఎలా తీస్తారు అనేది చూపిస్తాను మీకు. ఆల్రెడీ మేము కొంచెం తేనె తీసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు మీకోసమని కొంచెం పక్కన పెట్టాను, చూపిద్దామని. చూసారు కదా, కొంచెం తీసేసాము, ఇంకా తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఈ పీస్ తీసుకొని దాన్ని మనం గట్టిగా ప్రెస్ చేస్తే తేనె అనేది వస్తుంది. చూసారు కదా, ఇది ఇలా ప్రెస్ చేసిన తర్వాత తేనె వస్తుంది కదా, తర్వాత ఇది పిప్పులా అయిపోతుంది అనమాట. దాన్ని తీసి పక్కన పడేయడమే. అలా ప్రతి పీస్ని తీసుకొని అలా తేనె అనేది ప్రెస్ చేయాలి. దీన్ని దీన్ని ఒక సీసాలో వేసుకొని స్టోర్ చేసుకొని వాడుకుంటే చాలా మంచిది. మీకు తెలియలేనిది ఏంటుంటుందండి, honey వల్ల చాలా బెనిఫిట్స్ కదా. వెయిట్ లాస్ కోసం మార్నింగ్ పరగడుపున మనం honey లెమన్ తాగుతూ ఉంటాం కదా, ఇలా నేచురల్గా దొరికిన honeyuese చేయడం వల్ల ఇంకా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మార్నింగే పిల్లలకి పరగడుపున పట్టామంటే ఆకలి అనేది పుడుతుంది. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మరి కొంతమందికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. Bye guys.